నేను మీ వరలక్ష్మినండి. ఇప్పుడు మనం వేపగుంట జోన్ ఎయిట్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ మనకి వాటర్ సప్లై ఈ రోజు కొలైలు ఇవ్వలేదండి. మన కార్మికులు అయితే మన చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా వాళ్ళ బాధ అనేది చెప్పు చెప్పుకున్నారు. ఏంటంటే జీతాలు పెంచుతామంటున్నారు, పెంచలేదు అని చెప్పడం చాలా బాధపడుతున్నారండి. మేము నాలుగు వందల నుంచి చేసాము, నాలుగు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారండి. ఇప్పటి వరకు మేము ఇన్ని సంవత్సరాలు చేసాము, కానీ జీతాలు పెంచట్లేదు మాకు. మాకు జీతాలు పెంచే వరకు కూడా మేము ఈ సమ్మెని విరమించుకోము అని చెప్పడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడైతే జీతాలు పెంచు పెంచుతారో అప్పుడే మేము ఈ సమ్మె విరమించుకుంటామని కూడా చెప్తున్నారు మన వాళ్ళందరూ కూడా. మరి దీనికి మన అధికారులు ఎలా స్పందిస్తారు అనేది మరి మనకు తెలియదు. ఆ తర్వాత కొలైలు కూడా ఈ రోజు ఆపేశారండి. మరి తర్వాత మరి వీళ్ళు ఎప్పుడు విరమించుకుంటారో, ఎప్పుడు కొలైలు వస్తాయి అనేది కూడా తెలియదు. ఇది అందరూ ఇది ఇదంతా కూడా అధికారులు గమనించవలసిందిగా కోరుతున్నాను.
పేరు పొలమశెట్టి పంటరాజు అండి. నేను Gvmc వాటర్ సప్లైలో ఒక
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం చెప్పండి.
Gvmc వాటర్ సప్లైలో నేను ఒక వాటర్ సప్లై కార్మిక సోదరుని.
ఓకే,
మా యొక్క సమస్యలు ఏమిటంటే, మాకు గత రెండు నెలల ముందు డిసెంబర్లోని కౌన్సిల్ తీర్మానంలో స్కిల్, అన్స్కిల్, సెమీ స్కిల్ అని శాలరీస్ పెంచారండి. అవి ఒక రెండు నెలల్లో శాలరీస్ వేస్తా అన్నారు. కానీ నేటికి నేటి వరకు కూడా శాలరీస్ వేయలేదు.
అంటే ఇప్పుడు మీకు ప్రతి నెల శాలరీ వస్తుందా రావట్లేదా?
వస్తుందండి, కానీ రెండు నెలల నుంచి మాకు శాలరీ రాలేదు. పెంచిన జీతాలు వేస్తానన్నారు, కానీ
అంటే పెంచిన జీతాలు ఇవ్వలేదా, లేదంటే
పెంచిన జీతాలు ఇవ్వలేదండి.
పెంచిన జీతాలు ఇవ్వలేదు కానీ మామూలు నార్మల్ శాలరీ వస్తుంది కదా.
మామూలుగా శాలరీ వస్తుంది, కానీ పెంచిన జీతాలు ఒక రెండు నెలల నుంచి కూడా మాకు ఇవ్వలేదు.
ఓకే ఓకే
కౌన్సిల్లో అది కూడా ఆమోదించారు.
ఆహాహా.
యాక్చువల్లీ అది బిల్ నెంబర్ కూడా వచ్చిందండి. అయినా సరే దాన్ని ఆపేశారు. దానివల్ల ఈ సమ్మె మేము చేయడానికి సిద్ధంగా సిద్ధమయ్యాము.
ఉమ్,
సమ్మె చేసిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకి మేయర్ గారు మమ్మల్ని చర్చలకు పిలిచారు.
ఉమ్,
పిలిచిన తర్వాత మా కార్మిక సోదరులు అందరూ కూడా వెళ్ళి చర్చలో పాల్గొనడం కూడా జరిగింది.
ఉమ్,
అయినా సరే వాళ్ళు మా మా యొక్క కోరికలకి వాళ్ళు పరిష్కారం డిమాండ్ పరిష్కారం చేయలేదు.
ఉమ్.
కానీ ఎడల ఇప్పుడు మళ్ళీ మేము సమ్మె చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నాము. అలాగే మాకు ఇచ్చిన పదమూడు వేలు శాలరీ కూడా మాకు చాలీ చాలని జీతాలండి. ఎందుకంటే మాకు ఈ ఇచ్చిన పదమూడు వేలకి తల్లికి వందనం పడలేదు. అలాగే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ఏవి కూడా మాకు పడలేదు. దానివల్ల కార్మిక సోదరులందరూ చాలా నష్టపోతున్నారు.
తల్లికి వందనం పడలేదు అంటే పడలేని వాళ్ళు పెట్టుకోమని చెప్పారు కదా.
కానీ మేము అలాగనే మేము పెట్టుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ మాకు ఆన్లైన్ లో చూపిస్తుందండి. యాక్చువల్లీ మేము అటు గవర్నమెంట్ కి చెందలేకపోయాం, ఇటు ఒక సాధారణ వ్యక్తిగా కూడా చెందలేకపోయాం. మధ్యగా ఉండిపోవడం వల్ల మాకు ఈ బాధ అన్ని వచ్చేయండి. అందుకే తక్షణమే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని సంక్షేమ పథకాలన్నీ మా కార్మిక సోదరులందరికీ అందించాలి. అలాగే మాకు పెన్షన్ జీతాలు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే రిలీజ్ రిలీజ్ చేయాలని కూడా మా కార్మిక సోదరులందరి తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నేను నాయుడు తోట Gvmc లో నేను దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తాను. పంచాయతీ నుంచి నేను పనిచేస్తాను. పంచాయతీ ఉన్నప్పుడు మూడు వందల యాభై రూపాయల నుంచి ఇప్పుడు వరకు ఇలా చేసుకుంటూ ఉన్నాను. నాకు ఇద్దరు పిల్లలు, నా భార్యని ఆ జీతాలనే పెంచుకుంటూ వస్తున్నాను. మాకు అధికారులది Gvmc నుంచి కాదు, కానీ పబ్లిక్ నుంచి మాకు సాయం ఉండదు. మమ్మల్ని చూసి ప్రతి ఊరు కూడా మమ్మల్ని అయ్యో పాప నీళ్ళు ఇస్తున్నాడు, టైంకి బాగా ఇస్తున్నాడు, పిలిస్తే పలుకుతాడు, ఫోన్ చేస్తున్నాడు నీళ్ళు అని చెప్పి వంద యాభై ఇస్తారు. మేము సైకిల్ మీద తిరిగారు. అలా మేము కొద్ది తిరిగి బళ్ళు కొనుక్కున్నాం. చిన్న చిన్న పాత కొంతమంది ఫ్రీగా ఇచ్చారు, కొంతమంది డబ్బులు ఇచ్చారు.
అవును, అవునా, అవును.
దాన్ని చేస్తూ కూడా ఉంటే ఈ లోపల మాకు కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయిందంటే అయ్యో పోనీ మా బాటలు తెప్పోయే సర్పంచ్ పోయి మాకు కార్పొరేటర్లు వీళ్ళు వస్తారు, వాళ్ళు మాకు ఏదో చేస్తారు, మేము చాలా ఆశపడిపోయి మా అందరూ కూడా పిచ్చెక్కినా ఉన్నాం. కానీ కార్పొరేషన్ అయిన తర్వాత మాకు అదే మాకు దరిద్రం అయింది. కార్పొరేషన్ అవ్వడం మాకు దరిద్రం అయింది. ఊరు పెరిగిపోయింది, వీధులు పెరిగాయి, ఊళ్ళు పెరిగాయి, అన్ని పెరిగిపోయాయి.
రేట్లు పెరిగాయి.
కానీ మా బతుకులు మట్టుకి ఇలాగే ఉన్నాము, చిరిగిపోయిన బట్టలతోటి సైకిల్తో. కానీ నేను ఇది అయిన తర్వాత ఎంతో మందిని చూశాను సర్పంచుల్ని. ఇప్పుడు చెప్ప ఏళ్ళు కూడా చూశాను, ఏళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. అయ్యో వీళ్ళు జీతాలు తక్కువ అవి ఏమనలేము అని. మాకు పని బాగా పెరిగిపోయిందండి. పంచాయతీలో ఉన్నప్పుడు మేము ఒక ఐదు పంచాయతీలు ఆరు పంచాయతీలు వార్డులు ఉండి చేశారు, ఇంటికి వెళ్ళిపోయి ఏ పనో చేసుకున్నారు. ఇప్పుడు మాకు మా వార్డులోని నేను రవినగరు, దుర్గానగరు, కృష్ణానగరు, సాయి దుర్గానగరు, బంతాకు బంతా ఇవన్నీ కూడా ఇస్తానండి. కానీ నా జీతం మట్టి నా పెట్రోల్ కూడా రోజుకి నేను వంద రూపాయలు పెట్రోల్ కొట్టిస్తాను,
అంటే ఈ ఏరియాలన్నిటికి మీరు వెళ్ళి కొల ఇవ్వాలి.
ఇప్పాలి.
Okay okay.
నేను ఏంటంటే నేను ఇచ్చినప్పుడు నాకు పెట్రోల్కి వంద రూపాయలు కంపల్సరీగా ఉండాలండి. నా పదమూడు వందల రూపాయల్లో నేను రోజుకి వంద రూపాయలు తీస్తే ఎంతో మిగులుతుంది, మూడు వేలు.
మూడు వేలు. అవును.
మరి నాకు మిగిలింది ఏంటి? నా పిల్లలు చదివించాలా వద్దా? పోనీ అది అయిపోయింది. అధికారుల వల్ల కొద్దిగా ఏంటంటే మాకు పథకాలు అమ్మఒడి ఏవో ఉన్నాయి, అవి కూడా మాకు వర్తించవు.
అంటే గవర్నమెంట్
ఏమంటే గవర్నమెంట్ ఏవి కూడా మాకు వర్తించదు. ఏమనంటే Gvmc ఎంప్లాయీ వచ్చేస్తున్నారు. మేము అడిగాం, అంటే మాకు కొద్దిగా అమ్మఒడి చేస్తే నా పిల్లలకి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, నాకు కూడా కొద్దిగా ఉపకారం.
అవును అవును.
ఏమీ లేదండి. మొన్న ఈ మధ్య మొన్న కౌన్సిలింగ్ లో పెట్టారట, మాకు ఏదో పెంచామన్నారండి. కౌన్సిలింగ్ అయిపోయింది.
ఎంత పెంచుతామన్నారు?
మాకు అంటే స్కిన్ స్కిన్ ఏమో
మూడు వేల ఐదు అంటే ఇప్పుడు పదమూడు వేలు మూడు వేల ఐదు వందలు కలిపితే మొత్తం పదహారు వేల ఐదు వందలు.
అలా అవునండి.
కటింగ్ లాగా అవుతున్నాయా మీకు ఏమైనా?
మా పిఎఫ్ మాకు పదిహేను వేలు అండి. పదిహేను వేలు ఈఎస్ఐ పిఎఫ్ కట్టవుగా పదిహేను ప- పదమూడు వేల ఎనభై రూపాయలు ఇస్తారండి.
ఆ,
మాకు ఇస్తారు, ఎనభై రూపాయలు ఇస్తున్నారు. అవే మా మా ప్రసాదం. మేము ఎన్నాళ్ళ వరకు ఎవ్- ఏంటి ఎంతమంది స్ట్రైకులు చేసినా ఎవరు ఏం చేసినా మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
అవునవును
ఎవరు ఎందుకు ప్రజలు మాకు చూస్తున్నారు, మాకు అవసరమైతే రూపాయి ఇస్తున్నారు.
అవును
కానీ వాళ్ళ కోసం మేము ఎన్నైనా కష్టపడ్డాం.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఆశ పెట్టి మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని కిందకి దింపేస్తారు. మొన్న ఏమన్నారంటే, మొన్న కౌన్సిలింగ్ అయింది, కౌన్సిలింగ్ లో మాకు ఏ స్కిన్ అన్